నెల్లూరు జిల్లా ఉదయగిరి పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్న లేఅవుట్ అనాధికారిక బిల్డింగులను నూడా అధికారులు క్షేత్ర పరిశీలన చేశారు. ఈ సందర్భంగా నూడా అనుమతులు లేని లేఅవుట్లు, అనాధికారిక బిల్డింగులను గుర్తించి నిర్వాహకులకు నోటీసులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూడా సూచించిన నిబంధనల మేరకు layout registration scheme, L R S building planning scheme B P S ద్వారా అనుమతులు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో assistant planning officer Chandrasekhar, NUDA survey Girish Kumar, planning section Sridhar Chowdary Gangavarapu పాల్గొన్నారు.
పరిశీలించుకుంటూ రావటంలో భాగంగా ఈరోజు ఉదయగిరి మండలానికి కూడా రావటం జరిగింది. ఇక్కడ పూర్తి సమాచారం కోసం పంచాయత్ సెక్రటరీని, అట్లనే డిప్యూటీ ఎంపీడీఓ గారిని కూడా అందరినీ మేమందరినీ పిలిపించుకొని ఈ స్కీమ్స్ గురించి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పిస్తూ, ఎక్కడ కూడా డీవియేషన్కి పోకుండా, ఎక్కడైనా కానీ అదర్ అనాథరైజ్ బిల్డింగ్స్ ఉన్నా కానీ, అనాథరైజ్ లేఅవుట్స్ ఉన్నా కానీ, ఫ్లాట్స్ కూడా ఇప్పుడు వచ్చినటువంటి స్కీమ్ ప్రకారం, ప్రభుత్వం ఇచ్చినటువంటి వెసులుబాటు ప్రకారం ఈ విధంగా అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరూ కూడా తెలియపరిచే విధానంలో భాగంగా ఈరోజు మేము ఉదయగిరికి వచ్చి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి, అదేవిధంగా ఫీల్డ్ విజిట్ కూడా చేసి, ఎక్కడైనా కానీ అనాథరైజ్ బిల్డింగ్ గుర్తిస్తే మేము ఈరోజు కొన్ని నోటీసులు కూడా వాళ్ళకి ఇచ్చేసి తగు చర్యలు చేపట్టేదానికి మార్గదర్శకాలు మన డిప్యూటీ ఎంపీడీఓ గారికి, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ కూడా ఆదేశాలు ఇచ్చేదానికి దూరం రావడం జరిగింది. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా ఈ స్కీమ్ గురించి కూడా అందరికి కూడా మీ ద్వారా కొంచెం అవగాహన కల్పిస్తే, ఎందుకంటే ఈ స్కీమ్స్ మీద కొంతమందికి అవగాహన లేకపో ఉండొచ్చు, అందుకని వాళ్ళు సరైనటువంటి విధానంలో వచ్చి చేయించుకునేదానికి కూడా అవగాహన ఉండదు. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా కూడా ఈ స్కీముల గురించి కూడా మీరు కూడా కొద్దిగా ప్రచార మాధ్యమాల్లో కొంత సమాచారం ఇవ్వగలిగితే అందరూ కూడా ఈ స్కీమ్ను ఉపయోగించుకొని వాళ్ళకి పెట్టేటటువంటి గతంలో పడేటువంటి ఛార్జెస్.
డిప్యూటీ ఎంపీడీఓ ఉదయగిరి. ఈ ఏదైతే ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఉందో పాత లేఅవుట్లో.